ఇంత పార్టీ కోసం కష్టపడ్డ అజీమ్ మరి ఫ్లెక్సీలు కడితే చింపేస్తున్నారు, ఫ్లెక్సీలు కడితే తగలబెట్టేస్తున్నారు. అసలు మీ పార్టీలో మీకు ఐక్యత ఉందా?
ఫ్లెక్సీలు తీయడం వల్ల, ఫ్లెక్సీలు పెట్టడం వల్ల అజీమ్ అనే వ్యక్తి ఇప్పుడు రాజకీయంగా
కాలబెట్టాలంటే అంటే మిమ్మల్ని భయపెట్టాలనా లేకపోతే మీరే భయపెట్టాలని మీరే హైప్ కావాలని చేస్తున్నారా? కాంగ్రెస్ లో అజీమ్ అంటే పొన్నం ప్రభాకర్ గుర్తుపడతాడు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి అజీమ్ అని పేరు పెట్టి పిలుస్తాడు, అజీమ్ అని ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గుర్తుపడతాడు, అజీమ్ అని వెల్చాల రాజేందర్ రావు గుర్తుపడతాడు. ఎంతో పెద్ద లీడర్లు అజీమ్ బాయ్ అంటే గుర్తుపడతారు. 45వ డివిజన్ ప్రజలు అజీమ్ అంటే ఎందుకు గుర్తుపెట్టుకోవాలి, ఏం చేసినామని గుర్తుపెట్టుకోవాలి? నేను
మత రాజకీయాలు చేయడంలో తప్ప ప్రజలకు చేసింది ఏమి లేదు.
మీ కాంగ్రెస్ లో కోవట్లు లేరంటారా? బీజేపీకి బీఆర్ఎస్ కి సపోర్ట్ చేసే కోవట్లు లేవంటారా?
వాస్తవంగా చెప్పినట్టయితే ఎమ్మెల్సీ,
ఒక వర్గం స్ఫూర్తిగా సపోర్ట్ లేకపోవడం వల్లనే ఎమ్మెల్సీ సీట్ నిలబెట్టుకోలేకపోయింది కాంగ్రెస్ అనేది ఆరోపణ. దానిపై మీరు ఏమంటారు?
అరే నేను ఇక్కడ ఏం చెప్తున్నా, శాస్త్రీయబద్ధంగా గెలిచింది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మాత్రమే.
మరి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ నీకు టికెట్ ఇస్తే గెలుస్తా అని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా 66 డివిజన్లో 60 డివిజన్లు ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది. కాంగ్రెస్ కి ప్రత్యామ్నాయం వేరే పార్టీలకి ఎవరికి లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా గెలిచిన వాళ్ళు అందరూ దొంగ ఓట్లతోనే గెలిచినారు.
గతంలో తెలంగాణ జాగృతిలో యాక్టివ్ ఉన్న అజీమ్ అప్పుడు చేసిన రాస్తారోకాలు, ధర్నాలు, దానం నాగేందర్ కాన్వాయ్పై చేసిన దాడి అయితే ఏంటి, ఇవన్నిటిని మీరు ఇప్పుడు సమర్థించుకుంటారా? అది చేసింది కరెక్టే అంటారా?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అనేది ఇప్పుడు జరుగుతున్న కార్యాచరణ. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో మన మంత్రిగా ఉండి పని చేయలేదు, ప్రజలకు కనీసం రేషన్ కూడా కార్డు కూడా ఇప్పేయలేని వ్యక్తి ఎవరు ఉన్నారంటే చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి ఎవరు అని చెప్తే
ఎలా చెప్తున్నారు ఏం లేదని?
ప్రజలను
4 సంవత్సరాల పాలనలో ఒకప్పుడు కరీంనగర్ ఎట్లుండే కరీంనగర్ ఎట్లయింది కరీంనగర్ అనే నిదానంతో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. మీరేమో ఏం చేయలేదు అని అంటున్నారు.
నాకు నవ్వొస్తుంది. 20 సంవత్సరాల
రేపు బీ ఫామ్ మీకు ఇవ్వకపోతే ఉంటారా కాంగ్రెస్ లో?
నాకు బీఫామ్.